Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కు జెడ్ ప్లస్ సెక్యూరిటీ, high court కీలక ఆదేశాలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. తనకు సిఆర్పీఎఫ్ లేదా ఎన్ఎస్జీతో భద్రత కల్పించాలని జగన్మోహన్ రెడ్డి పిటిషన్లో కోరారు. తనకు జెడ్ ప్లస్ భద్రత పునరుద్ధరించేలా కేంద్ర భద్రతా సిబ్బందితో సెక్యూరిటీ కల్పించాలన్న వినతిని పరిగణలోనికి తీసుకునేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలని కోరారు. ఈ మేరకు ఆ పిటిషన్ విచారణకు వచ్చింది. పిటిషనర్ తరఫు న్యాయవాది నాగిరెడ్డి వాదనలు వినిపించారు. పిటిషనర్ భద్రత, స్వేచ్ఛ ప్రమాదంలో ఉందని, అందుకే కేంద్ర హోంశాఖకు వినతులు సమర్పించామన్నారు. భద్రత కుదింపుపై హైకోర్టులో కూడా గతంలో ఓ పిటిషన్ దాఖలు చేసిన విషయాన్ని ప్రస్తావించారు న్యాయవాది. మరోవైపు కోర్టుకు పూర్తి వివరాలు అందించేందుకు కొంత సమయం కావాలని కేంద్ర ప్రభుత్వం తరఫున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ పొన్నారావు కోరారు. అదే సమయంలో భద్రతా విషయంలో జగన్మోహన్ రెడ్డి గతంలోనే పిటిషన్ వేశారని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గుర్తు చేశారు. ఆ పిటిషన్లో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతివాదిగా పేర్కొన్నారని, ఇంకా అది కోర్టులో పెండింగ్లో ఉందని తెలిపారు. అన్ని వైపులా వాదనలు విన్న న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ప్రతివాదులను ఆదేశించింది. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, intelligence bureau director, C R P F D G, N S G D G, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శికి కోర్టు నోటీసులు జారీ చేసింది. వేసవి సెలవుల అనంతరం ఈ కేసును విచారిస్తామని న్యాయమూర్తి జస్టిస్ సుబ్బారెడ్డి తెలిపారు. అప్పటి వరకు విచారణను వాయిదా వేశారు. సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఆ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. దీంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి భద్రతను కుదించారు. అయితే కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో నిర్లక్ష్యం చేస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. దీనిపై గతంలో గవర్నర్ను కలిసి వినతిపత్రం కూడా అందించారు. సెక్యూరిటీ విషయంలో లాభాలు ఉన్నాయంటూ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డికి చట్ట ప్రకారం కల్పించాల్సిన భద్రతను కొనసాగిస్తున్నట్లు చెబుతోంది. హైకోర్టు ఈ పిటిషన్పై ఎలా స్పందిస్తుందో చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సైతం అప్పటి విపక్ష నేత చంద్రబాబు భద్రతను తగ్గించారు. కానీ గతంలో అలిపిరిలో ఆయనపై నక్సల్స్ దాడి జరిగిన సంగతి తెలిసిందే. దీంతో నిబంధనల ప్రకారం కోర్టు ఆదేశాల మేరకు భద్రత కల్పించాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత కాదు, ఆ హోదా కూడా లేదు. అందుకే ఆయన భద్రతను కుదించారు. అయితే దీనిని అవమానంగా భావిస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే న్యాయ పోరాటం చేస్తోంది.